ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా జగనన్న కంట్లో భయం ఉండదు.
ఇప్పుడు చూడని పాలన ఈ మాదిరిగా ఇచ్చిన తర్వాత మరి ఎందుకు ఈ మాదిరిగా రిజల్ట్స్ వచ్చాయి?
అర్థం కాలేదా? అర్థం కాదులే.
రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని జగనన్న కొట్టే దెబ్బలో తిరగుండదు.
నీ బతుకులు మీరు మళ్ళా మాట్లాడ అన్నను మింగబెట్టేదానికి మాత్రమే ఉంటారు మీరంతా అక్కడ చెప్పుగా.
40% ఓట్ షేర్తో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం.
ఈరోజు మనం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా పోయింది.
ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీకి జనసేనకి రాసుకోవడానికి చరిత్ర ఉండదు.
అటు చూడు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున
చూసారా మన పవర్ ఇక
ఇటువంటి రిజల్ట్ చూసినప్పుడు, కానీ ఇన్ని చేసిన తర్వాత నిజంగా బాధ అనిపిస్తుంది.
ఇంత దుఃఖంలో నిన్ను చూడలేకపోతున్నానన్నా, నా వల్ల కాదన్నా, నాకు ఏడుపు వచ్చేస్తుంది.
ఈరోజు మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదు.
ఈ రోజు దేనికి 11 స్థానాలకు దిగజారి పడిపోయినాం. మీ నోటి దూర కాదా?
చంద్రబాబు నాయుడుకు సింగిల్ డిజిట్లలోనే నెంబర్స్ వచ్చే పరిస్థితి కూడా ఆ రోజు కూడా దూరంగా లేదు.
అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటదన్నా.
జగన్ ఏదైనా చెప్పాడు అని అంటే మాట తప్పడు, మాట మీద నిలబడతాడు.
మీరు నిలబడండి, కుర్చీలోంచి కాదండి, మీరు మీ మాట మీద నిలబడండి.
ఈ రోజుకి కూడా జగన్ అబద్ధాలు ఆడడు. అసెంబ్లీలో బహుశా మనం చేయగలిగింది తక్కువే ఉంటుంది.
మరప్పుడు ఏం పీకడానికి?
ఎందుకంటే మనకు వచ్చిన సంఖ్యాబలం కూడా చాలా తక్కువే.
టోటల్ గా ప్రజెంట్ పొజిషన్ వెరీ బ్యాడ్.
మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు, ఇంత నిజాయితీగా ఉండడం కరెక్ట్ కాదేమో అని.
నువ్వు మాట్లాడకుండా అమెరికా వెళ్ళు శివాజీ.
మళ్ళీ చంద్రబాబు మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా అడక్కపోవడం.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా?
అమ్మఒడి బటనింగ రాలా, రైతు భరోసా బటనింగ రాలా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మరి మనం బట్టలు వచ్చినాము, మనం సంక్షేమాలు ఇచ్చినాము, బొక్క భోజనం బొంగి బొడింగి అని చెప్పి మాట్లాడినటువంటి మీరు.
అదే జగన్ ఉంటే ఈ పాటికి ఇన్ని బటన్లన్నీ ఈ పాటికి అయిపోయి ఉండేటివి. హనీమూన్ పీరియడ్ అనేది ఆగిపోతుంది. హనీమూన్ పీరియడ్ అనేది ఆగిపోతుంది.